రాజకీయాల్లో ఏమైనా కొంత మార్పు వస్తాయేమో అని చెప్పేసి నేను వెళ్తే ఆ రోజు నా మీదే దాడి చేయడం జరిగింది. నాతో పాటు వచ్చిన మా వాళ్ళని
ఇంకో బ్యాగ్ ఏది?
నమస్కారం అండి,
చేతులు.
బాగున్నారండి? సిమ్ అప్పటి నుంచి ఉన్న సిమ్మే, నంబర్ మార్చం. ప్రజలందరూ కూడా వీళ్ళేమో రెడ్ బుక్ ఎప్పుడు తీయాలా, జోగి రమేష్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా, జోగి రమేష్ని కాకపోతే జోగి రమేష్ కుటుంబ సభ్యుల్ని, నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియని అసలు ఆ కేసులు ఏంటి, అగ్రిగోల్డ్ ఏంటి, అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా? అసలు బుర్రండోడికి ఏమన్నా అర్థమవుతుంది కదా, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసు కదా. అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా? దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తాను. ఎప్పుడు కొన్నాం, ఎట్లా కొన్నాం, ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ విధంగా ప్రతిదీ కూడా చెప్తాను. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పి చెప్పారు. దాని గురించి సహకరించడానికి వచ్చాను. తప్పనిసరిగా ఏ క్వశ్చన్లు అడిగినా ఏది అడిగినా ప్రభుత్వానికి అంటే పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తాను.
ఏబిఎన్ డౌన్ చేయనా?
ఏది కావాలంటే ఏముండదు, ఏమన్నా దాపరికం ఉంటుందా, దాచుకోవడానికి ఏమన్నా ఉంటుందా? నా ఫోను నేను వాడేదే కదా. రాజకీయ జోగి రమేష్ రాజకీయ నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎవరు పాత్రికేయులతో మాట్లాడతా ఫోన్లో, రాజకీయ నాయకులతో మాట్లాడతా, నా అనుచరులతో మాట్లాడతా, పోలీసులు అందరితో మాట్లాడతాం కదా. ఇందులో దాపరికం ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ఏముండదు దాపరికం. దాచుకోవాల్సింది కూడా ఏముండదు. వాళ్ళు ఏదైతే ఏముందడా? నిరసన తెలియజేయడానికి వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారింటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. ఎందుకు వెళ్ళాం? అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాభూతులు, అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా, చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారి 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారితేమో అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడే నా మీద దాడి చేశారు, నా కారు పగల కొట్టారు, మా వాళ్ళు కొట్టారు, ఇవన్నీ కూడా లైవ్లో అందరూ కూడా చూసి నగ్న సత్యంలే కదా. ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు. నిరసన తెలియజేస్తే మీ మనసు మారిద్ది. మీరు చెప్తా ఉంటారు కదా నాకు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి, ఆ 40 సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళని కొంచెం అన్నా కానీ బుద్ధి చెప్తారేమో అని చెప్పేసి వచ్చాం కదా తప్ప మీ మీద దాడులతో లేకపోతే గూండాయిజం ఎప్పుడు అటువంటిది జోగి రమేష్ చరిత్రలో లేదు, ఉండదు, ఉండబోదు.
Okay sir, thank you, thank you sir.